నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణ పోలీసులు నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ లో భాగంగా పట్టుపడ్డ ద్విచక్ర వాహనాల యజమానులకు పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ రవీందర్ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ రవీందర్ మాట్లాడుతూ స్పెషల్ డ్రైవ్ లో రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు జరిమానాలు విధిస్తున్నామన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. వాహనదారులు తప్పనిసరిగా వాహన ధృవీకరణ పత్రాలు, లైసెన్స్లను, ఇన్సూరెన్స్ పత్రాలు కలిగి ఉండాలని తెలిపారు. ర్యాష్ డ్రైవింగ్ చేసి వారిపై, డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి బండి ఇవ్వడం, మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వడం, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపడం, మద్యం సేవించి వాహనాలు నడపడం చేసే వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుందని సీఐ తెలిపారు.
మంచిగా ఉంటుంది కదా. ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఈ ఒకటి హెల్మెట్ ఒకటి పెట్టుకోవడానికి ఇప్పుడు మనం ఎంత లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి మనము ఇవి తీసుకుంటున్నాం, బండి తీసుకుంటున్నాం. పెద్ద పెద్ద కేడిఎం వెహికల్స్ అని, పల్సర్ బైకులు, two twenty three twenty five vehicles అన్ని తీసుకుంటున్నాం. మరి ఒక ఎంత ఎందుకు మరి ఒక ఆరు వందల హెల్మెట్. మనము నిన్న చేసినటువంటి ఈ యొక్క స్పెషల్ డ్రైవ్లో భాగంగా మనము ఈ వెహికల్స్ మీ వెనక ఉన్న వెహికల్స్ అన్నీ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఈరోజు వాళ్ళను కౌన్సిలింగ్ పర్పస్లో మనము పోలీస్ స్టేషన్కి వాళ్ళని పిలిపించాము. పిలిపించేసి వాళ్ళకు ఎవరై ఎవరికైతే నెంబర్ ప్లేట్స్ లేవో ఈ నెంబర్ ప్లేట్స్ లేని వాళ్ళందరికీ ఇట్లా నెంబర్ ప్లేట్స్ రాయించేసి, ఆ నెంబర్ ప్లేట్ రాయించే అతను కూడా పిలిపించేసి ఇక్కడ నెంబర్ ప్లేట్ రాయించేసి వాళ్ళకి చేస్తున్నాము. ఎందుకంటే బండికి ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ ఉండాలి. రేపటి కాలంలో నీ బండి దొంగతనం జరిగినా కూడా, లేకపోతే ఎవడ దొంగ ఎత్తుకపోయినా, ఎవడేం చేసినా కూడా ఆ నెంబర్ ప్లేట్ ద్వారా మేము మా మన సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఐడెంటిఫై చేసుకోవడానికి బాగుంటుంది. లేకపోతే రేపటి కాలం ఏం జరిగినా కూడా నీ బండి పోయినా కూడా దొరకడానికి లేకుండా ఉంటుంది. మాకు ఏదన్నా మీ బండి మీద నీ బండి ఎత్తుకపోయి వాడైనా క్రైమ్ చేసినా కూడా ఆ బండి నెంబర్ దొరికితే ఆ నేరం నీ మీదకి వస్తుంది. కాబట్టి అట్లా నెంబర్ ప్లేట్స్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే మన చెన్నూరు మండల్ సంబంధించిన మన టౌన్ కానీ మన రూరల్ సంబంధించిన దాని విషయంలో కానీ ఖచ్చితంగా మన వాహనదారులు ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ కలిగి ఉండాలి. వాళ్ళకు ప్రాపర్గా ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా టైం టు టైం రెన్యువల్ చేయించుకోవాలి. అలాగే వెహికల్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోకుండా చాలామంది ఏదో దానికి ఫ్యాషన్ కనుక్కోనో, లేకపోతే ఉడకపోస్తుందనో, లేకపోతే ఇబ్బంది అవుతుందో అని పెట్టుకుంటే కింద పడితే మనిషికి ఏ పార్ట్ ఎక్కడ దెబ్బ దెబ్బ తాకినా, ఏం చేసినా ఏం ఇబ్బంది కాదు. ఫ్రాక్చర్ అవుతుంది, ఇరుగుతుంది, బతుకు అదవుతుంది. కానీ తలకు దెబ్బ తాకినా చనిపోతాడు. కాబట్టి దాన్ని కొద్దిగా మీ బాధ్యత తీసుకొని మీరు హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేస్తే మీ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే వాళ్ళు వాళ్ళు బాధపడతారు. ఇన్సూరెన్స్ కూడా ప్రతి బండికి ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి. రేపు జరగడం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే ఇన్సూరెన్స్ లేకపోతే, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వాళ్ళు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనదారులు ఎవరైనా కూడా ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, బండి పేపర్స్ దగ్గర పెట్టుకోవాలి, హెల్మెట్ ధరించాలి. అట్లనే కొంతమంది మైనర్లకు, పిల్లలకు తల్లిదండ్రులు ఏదో ఫ్యా- మన మన నా కొడుకును గా- గారాబంగా చూసుకుంటున్నా కదా, వాడు అడగడంతో బండి ఇస్తున్నా కదా అని చెప్పి బండి ఇవ్వద్దు. చిన్నపిల్లలకు బండి ఇస్తే ఆ బండి మీద ఏమైనా పోయి ఎవరికైనా యాక్సిడెంట్ చేసినా ఏమైనా చేసినా కూడా అతన్ని ఆ పిల్లోనికి తరపున తండ్రి పైన నేరం మోపబడుతుంది. ఎందుకనంటే మైనర్కు బండి ఇవ్వడము చట్టరీత్యా నేరం. కాబట్టి ఆ తండ్రి పిల్లోని పిల్లోనితో పాటుగా తండ్రికి కూడా శిక్ష పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితులను బండ్లు ఇవ్వకూడదు. ఇప్పుడు ఆ, మనకు ఫైన్లు అయితే ఏవైతే ఉంటాయో ఆ ఫైన్లు ఉన్న బాపతి రెగ్యులర్గా మనకు ఫైన్ రియలైజేషన్ కింద మేము చేస్తున్నాం. చేసినప్పుడు ఆ బండి మీద ఉన్న ఫైన్లన్నీ రెగ్యులర్గా కట్టుకుంటూ ఉండాలి. బకాయిలు ఏమన్నా ఉంటే గవర్నమెంట్ కూడా మనకు అవకాశం కల్పి.